Hello friends, welcome back to our channel. ఈరోజు మనం చాలా ఆసక్తికరమైన విషయంపై చర్చించుకోబోతున్నాం. అదే మనకు అందరికీ తెలియని ఒక మిస్టరీ. పాత 2 రూపాయల నోట్ల విలువ ఇప్పుడు 1 కోటి రూపాయల వరకు చేరింది. అవును, మీరు సరిగ్గా విన్నారు. ఈ 2 రూపాయల నోట్లు ఇప్పుడు కోట్లలో అమ్ముడవుతున్నాయి. ఈ 2 రూపాయల నోట్లకు ఇంత గొప్ప విలువ ఎలా వచ్చింది, అవి ఎందుకు అరుదుగా మారాయి అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా పరిశీలిద్దాం. మన దేశంలో పాత నోట్లను చూసినప్పుడు వాటి గురించిన మనకు గుర్తులెన్నో ఉంటాయి. మరి ఈ 2 రూపాయల నోట్లు ఎంత అరుదయ్యాయో, అవి ఎందుకు విలువైనవిగా మారాయో ఇప్పటికీ చాలామందికి తెలియదు. ఇలాంటి నోట్లపై కొన్నిసార్లు వారి ప్రింటింగ్, ఏకైక డిజైన్లు, ప్రత్యేకమైన సిరీస్ నెంబర్లు, ఇలా ఎన్నో అంశాలు ఉంటాయి. ఇవన్నీ కలిపి ఈ నోట్ల విలువను పెంచుతూ వాటిని కలెక్షనర్లకు విలువైన సంపదగా మార్చేశాయి. మన దేశంలో పాత నోట్లు చాలామందికి వింత కనిపిస్తాయి. కానీ నిజం చెప్పాలంటే ఈ పాత నోట్లలో కొన్ని ప్రత్యేకమైన నోట్లు, వాటి చరిత్ర, వాటి కలెక్షన్, వాటి సిరీస్ నెంబర్లు ఇవన్నీ కలిపి ఇప్పుడు మార్కెట్లో ఎంతో విలువైనవి అయ్యాయి. నోట్లను చూస్తుంటే ఆ నోట్లపై ఎంతో పెద్ద కలెక్టర్ డిమాండ్ ఉందని మనం ఎప్పుడైనా ఊహించారా? ఈ నోట్ల యొక్క విలువ పెరిగిన విధానం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. కానీ ఇప్పుడే ఈ నోట్ల ప్రాముఖ్యతను మనం అర్థం చేసుకోగలిగితే అవి అద్భుతమైన పెట్టుబడిగా మారచ్చు. మార్కెట్లో కొంతమంది ఈ నోట్లను భారీ ధరకు అమ్ముతున్నారు. పాత నోట్ల పరిరక్షణ చాలా ముఖ్యమైనది. మీ దగ్గర పాత 2 రూపాయల నోట్లు ఉంటే అవి దాచిపెట్టినట్లయితే మీరు కూడా వాటిని మరింత విలువైన ప్రాపర్టీగా మార్చుకోవచ్చు. కొన్నిసార్లు ఈ అరుదైన నోట్లకు వాటి పరిరక్షణ, వాటి ప్రింటింగ్లో ఉన్న మార్పులు, ముఖ్యమైన డిజైన్లు మాత్రమే కాదు, చాలామంది ఆ నోట్లలోని చరిత్రను కూడా చాలా ఇష్టపడతారు. ఇలా పాత నోట్లు పరిరక్షించడం ఇప్పుడు మార్కెట్లో కోట్ల రూపాయల విలువ కలిగి ఉన్నాయి. మీ దగ్గర కూడా పాత నోట్లు ఉంటే అవి మీరు ఊహించని విధంగా విలువైనవి కావచ్చు. వాటిని న్యూస్ ఆఫీసులలో లేదా మీ దగ్గర ఉన్న నోట్ల పరిచయాలతో జాగ్రత్తగా చూసి మీరు వాటిని గుర్తించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.